నమస్కారం గురుగారు.
ఆయుష్మతి భవ.
ఆ గురుగారు, న్యూమరాలజీ అనేది మనకి పేరు పెట్టుకునే పేరు మీద కానీ వీటి మీద కానీ పనిచేస్తుంది అనేసి మనకు తెలుసు సాధారణంగా. ఇప్పుడు సాధారణ చూసుకున్నట్టయితే కనుక రాష్ట్రాల మీద కానీ దేశాల మీద కానీ ఊర్ల పేరు మీద కూడా పనిచేస్తుంది అనేసి అని అంటారా? న్యూమరాలజీ పరంగా చూసుకోవచ్చు అంటారా?
నూటికి నూరు పాళ్ళు పనిచేస్తుందమ్మా. ఎక్కడ ఒక చోట మనం ఒక పేరు అనేది పెడతామో ఆ పేరులో ఉండే స్పెల్లింగ్లో ఉండే నెంబరు ఎవరికైనా పనిచేస్తుంది.
ఓకే.
ఒక మనిషి పేరు మీదైనా, లేదా మీరు ఒక పెంపుడు జంతువు కుక్కకి లేకపోతే గుర్రానికో పెంపుడు జంతువులు ఉంటాయి కదా, వాటికి పేరు పెట్టుకున్నా, లేదా కొంతమంది గోమాతలకి లక్ష్మి అని ఇలా పెడుతుంటారు, వాటికైనా, ఊరి పేర్లకైనా, రాష్ట్రాల పేర్లకైనా, దేశాల పేర్లకైనా ఈ నెంబరు వర్తిస్తుంది.
అవును. అవును. ఓకే. అది ఒక్కసారి ఎలానో తెలియదు.
మీకు ఉదాహరణకు చెప్పాలంటే ఆంధ్రప్రదేశ్ అనే పేరులో ఉండే రాంగ్ నెంబర్ వల్లే ఇవాళ ఆంధ్రప్రదేశ్ అనే రాష్ట్రం అతలాకుతలమై ఇబ్బందులకరమైన, ఒకటి మొన్నటిదాకా ఒక రకమైన రాజకీయ అనిశ్చితి, అది అయిపోయింది, సుస్థిరమైన కూటమి ప్రభుత్వం వచ్చింది, ఇంకా అంతా సంతోషంగా అంతా హ్యాపీగా జరుగుతుంది, అందరికీ ప్రజలందరికీ మేలు జరుగుతుంది అనుకున్న సమయంలో
విపత్తలు.
వరదలు, వర్షాలు, మునిగిపోవటం, బుడమేరు పొంగటం ఇలాంటి ఇలాంటివన్నీ జరుగుతున్నాయి.
అవును.
వీటికి ప్రధానమైన కారణం ఏంటంటే, ఇప్పుడు మన రాష్ట్రాన్ని, మన ప్రాంతాన్ని, ఈ ప్రాంతాన్ని ఇంతకుముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఢిల్లీ లెవెల్లో ఉన్న రాజకీయ నాయకులు కానీ అందరూ కూడా ఆంధ్ర అనేవాళ్ళు. ఈ ఆంధ్ర అనే పేరులో ఉండే నెంబరు, తర్వాత ఆంధ్రప్రదేశ్ A N D H R A P R A D E S H, ఈ ఆంధ్రప్రదేశ్. ఈ ఆంధ్రాలో ఆరు అక్షరాలు ఉన్నాయి, ఆంధ్రప్రదేశ్లో పదమూ పదమూడు అక్షరాలు ఉంటాయి. దీనిలో ఉండే సంఖ్యాబలమే తెలుగు రాష్ట్రం విడిపోవడానికి ప్రధానమైన కారణం. మిగతా కారణాలు ఎన్ని ఉన్నప్పటికీ కూడా రాజకీయమైన, సామాజిక పరమైన ప్రాంతాల వారీగా ఉండే గొడవలు ఎన్నున్నా ఏమైనా కూడా ఇదంతా కూడా ఈ నెంబర్ ఆడిన గేమ్. ఆంధ్ర అనే పేరులో ఏ నెంబర్ ఉందో చూద్దాం.
ఒకటి ఆరు పది పదిహేను రెండు పదిహేడు పద్దెనిమిది. ఈ పద్దెనిమిదో నెంబర్ని రాంగ్ నెంబర్ అంటాం. ఎక్కడ పద్దెనిమిదో నెంబర్ ఉన్నా కూడా అక్కడ విధ్వంసం, టెన్షన్స్, గొడవలు, కొట్లాటలు, కుమ్ములాటలు అన్నీ ఉంటాయి. తర్వాత ఇంకో సిస్టంలో ఆరు నాలుగు పది పద్దెనిమిది పద్దెనిమిది తొమ్మిది ఇరవై ఏడు ఒకటి ఇరవై ఎనిమిది, అక్షరాలు ఆరు, నెంబర్ ఇరవై ఎనిమిది, ఆరు ఒకటి కాంబినేషన్ కలిస్తే విధ్వంసం. ఆరు ఒకటి కాంబినేషన్ వస్తే విధ్వంసం.
ఓకే.
సో ఇది ఆంధ్రాలో ఉంది. ఇకపోతే ఆంధ్రప్రదేశ్లో ఏముంది మనం చూస్తే అరవై మూడో నెంబర్ అనే నెంబర్ ఉంటుంది. ఇట్లా నెంబర్లు వేసి లెక్క పెడితే ఈ అరవై మూడో నెంబర్ అనే నెంబరు ఈ ఆంధ్రప్రదేశ్ టోటల్లో అరవై మూడో నెంబర్ అనే నెంబర్ ఉంటుంది. ఈ అరవై మూడో నెంబర్ వల్ల జరిగిన విధ్వంసం రాష్ట్రం విడిపోవడం. సరే, ప్రాంతాల వారీగా ఎవరి సెంటిమెంట్స్కి వాళ్ళకి విలువిచ్చి అన్నదమ్ముల్లా కలుసున్నాం, అన్నదమ్ముల్లా విడిపోయామని తెలంగాణ అనుకున్నా కూడా ఈ నంబర్ యొక్క ప్రభావం ఈ రాష్ట్రం మీద పడుతుంది కాబట్టి ఎక్కువగా డ్యామేజ్ జరుగుతుంది. ఇక్కడ ఈ పదమూడు జిల్లాల్లోనే హుదూద్ తుఫాన్ వస్తుంది, ఈ పదమూడు జిల్లాల్లోనే రాజకీయ అనిశ్చితి నెలకొంటుంది, ఈ పదమూడు జిల్లాల్లోనే అభివృద్ధి కుంటుపడింది, ఈ పదమూడు జిల్లాల్లోనే ప్రజలు నాలుగు జిల్లాలు కృష్ణా, గుంటూరు, ఈస్ట్, వెస్ట్, ఈ నాలుగు జిల్లాలు టోటల్గా భారతదేశాన్ని పోషించగలిగిన సత్తా ఉన్న జిల్లాలు. అలాంటి జిల్లాల్లో ఉన్న రైతులు ఇవాళ వ్యవసాయం చేయడానికి వ్యవసాయం దండగనే పరిస్థితికి వచ్చారు.
అవును.
వ్యవసాయం చేయలేకపోతున్నారు, వ్యవసాయ కూలీలు దొరకట్లేదు, భవన నిర్మాణానికి కూలీలు దొరకట్లేదు, ఇసుక గవర్నమెంట్ ఇద్దామనుకున్నా ఇసుక మొన్నటిదాకా లేదు, ఇప్పుడు వాళ్ళు ఫ్రీగా ఇస్తామంటున్నారు. ఇప్పుడు ఒక మంచి ప్రభుత్వం వచ్చి ఏదో చేద్దామన్నా కూడా ఈ నంబర్ వల్ల ఏమీ అభివృద్ధి జరగకుండా ప్రజలు తీవ్రమైన ఇక్కట్లు పడుతున్నారు.
ఈ నెంబరు అంటే చాలామందికి వచ్చే డౌట్ ఏంటంటే, ఈ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వేర్పడిన తర్వాత ఎప్పుడు పొట్టి శ్రీరాములు గారు నిరాహార దీక్ష చేసి పంతొమ్మిది వందల యాభై ఆరులో ఆంధ్ర రాష్ట్రాన్ని సాధించినప్పుడు, ఉమ్మడి చెన్ మద్రాసు రాష్ట్రంతో కలిసి ఉన్నప్పుడు మాకు ఆంధ్ర రాష్ట్రం కావాలని పోరాటం చేసి ఈ రాష్ట్రాన్ని సాధించారు.
ఉమ్. ఉమ్.
అప్పటి నుంచి కూడా ఈ నెంబర్కి ప్రభావం ఉంది.
ఉమ్.
బట్ ఎప్పుడైతే ఒక పాము ఉందనుకోండి, పాము పిల్లగా ఉన్నప్పుడు ప్రభావం చూపిస్తుందా?
లేదు సార్.
పెద్ద అయినాక ప్రభావం చూపిస్తుంది.
ఉమ్.
ఈ నెంబర్కి ఎప్పుడైతే బలం వచ్చిందో అప్పటి నుంచి ప్రభావం చూపిస్తుంది.
ఉమ్.
ఎప్పుడు ఈ నెంబర్కి బలం వచ్చింది అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హెలికాప్టర్ మిస్ అయ్యి ఆయన మరణం పొందిన తర్వాత ఈ నెంబర్కి బలం వచ్చింది.
ఉమ్. ఓ. ఉమ్.
అర్థమైందండి?
అర్థమైంది.
ఎందుకు నాలుగు రోజులు ప్రపంచవ్యాప్త మీడియా అంతా కూడా ఆంధ్ర, ఆంధ్రప్రదేశ్, ఆంధ్ర, ఆంధ్రప్రదేశ్ అని ముక్తకంఠంతో పలకడం వల్ల ఈ నెంబర్కి బలం వచ్చింది.
అవును. ఉమ్. ఉమ్.
మీరు ఆ రోజు నుంచి చూసుకోండి, ఈ రోజు వరకు సమస్యలు అన్నీ.
అవును.
ఓకే, కాలాంతరంలో తెలంగాణ అనే పదం బాగుంది, సంతోషం.
ఉమ్. ఉమ్.
హైదరాబాద్ అనే నెంబర్లో పే పేరులో ఉన్న నెంబర్ బాగుంది, సంతోషం.
ఉమ్.
అందుకే మీకు ఈ తెలంగాణలో కానీ ఆంధ్ర హైదరాబాద్లో కానీ వర్షాలు పడినా ఏం పడినా అభివృద్ధి కుంటుపడే పరిస్థితి ఏనాడు రాదు.
ఉమ్. ఉమ్.
రాజకీయ పరంగా కానీ, సామాజిక పరంగా కానీ, ప్రకృతి పరంగా కానీ ఏ విధంగా చూసుకున్నా కూడా ప్రజలు హలో లక్ష్మణ అని ఇబ్బందులు పడే పరిస్థితి తెలంగాణలో, హైదరాబాద్లో రాదు.
ఉమ్.
వేరాజ్ ఆంధ్ర, ఆంధ్రప్రదేశ్ ఉన్న నెంబర్ వల్ల ఇక్కడ ఇబ్బంది పడుతున్నారు.
ఉమ్.
ఇది ఒక్క అక్షరంతో సరిచేయచ్చు, ఒక్క అక్షరంతో సరిచేయచ్చు, బ్రహ్మాండంగా సరిచేయచ్చు.
ఓకే. ఒక్కోసారి కూడా చేయొచ్చు. ఉమ్. ఉమ్.
దేశంలోనే నెంబర్ వన్ రాష్ట్రంగా తీర్చిదిద్దచ్చు.
ఉమ్.
అది ప్రభుత్వాది ప్రభుత్వం ఎవరన్నా ఓ చంద్రబాబు నాయుడు స్థాయి వ్యక్తులో, ఒక పవన్ కళ్యాణ్ గారు లాంటి స్థాయి వ్యక్తులో దీన్ని నమ్మి చేస్తే కనుక ఒక్క అక్షరం మార్పుతో అద్భుతమైన ఫలితాలు సాధించవచ్చు.
ఉమ్. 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 ఓకే. ఉమ్.
చూడండి, ఆ రోజు నుంచి ఈ రోజు వరకు తుంగభద్రా నదికి వరదలు వచ్చినాయి రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన టైంలో.
ఉమ్.
కర్నూలు అవన్నీ మునిగిపోయినాయి.
ఉమ్.
తర్వాత తెలంగాణ ఉద్యమం ఉధృతిని అందుకొని మా తెలంగాణ మాకు కావాల్సిందే అని బాగా ప్రతి ఒక్క వ్యక్తికి సెంటిమెంట్ అయిపోయి రాష్ట్రం విడిపోయే పరిస్థితి వచ్చింది, విడిపోయింది.
ఉమ్. అవును. ఉమ్. ఉమ్.
సరే, మనం రెండు భా ఒకే భాషను మాట్లాడే వాళ్ళు రెండు స్టేట్స్ ఉండొచ్చు.
ఉమ్.
ఇది తెలంగాణ అయినా ఆంధ్ర అయినా అంతా మనం అంతా అన్నదమ్ముల్లాగా ఉన్నామని అనుకున్నా కూడా ఈ నెంబర్ వల్ల ఇప్పుడున్న ఆంధ్రప్రదేశ్ ఏదైతే ఉందో ఆ ఆంధ్రప్రదేశ్ సఫర్ అవుతుంది.
ఉమ్. ఉమ్. ఆ.
ఎంత నిజాయితీ గల రాజకీయ నాయకులు వచ్చినా, ఎంత నిజాయితీ గల ఎంత నిజాయితీగా పనిచేసినా అక్కడ ఇబ్బందికరమైన పరిస్థితులే ఉంటాయి తప్ప అభివృద్ధిలోకి రావటం అనేది దీన్ని మారిస్తే బ్రహ్మాండంగా ఉంటుంది.
ఉమ్. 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 ఓకే. ఉమ్.
తప్పకుండా దేశంలోనే నెంబర్ వన్ రాష్ట్రంగా ఎదుగుతుంది అని మనం ఖచ్చితంగా చెప్పచ్చు.
ఉమ్. ఓ super sir.
ఎందుకంటే
ఉమ్.
తెలంగాణ విడిపోవటం చూడండి, పరస్పరం సినిమా నటులంటే పరస్పరం రెండు రాష్ట్రాల్లో వాళ్ళ అభిమానులు ఉంటారు కాబట్టి వాళ్ళ సహాయాన్ని, వరద సహాయాన్ని రెండు రాష్ట్రాల వాళ్ళకి అందించారు.
ఉమ్. అవును. ఉమ్. అవును.
కానీ పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి, ఆయన ఆ రాష్ట్రంలో రాజకీయంలో యాక్టివ్గా ఉన్నారు.
ఉమ్. అవును.
ఆయన కూడా ఇద్దరికీ అందించారు.
ఉమ్.
ఆయన ఇక్కడ వచ్చి తెలంగాణకు వచ్చి సీఎంను కలిసి సీఎంకి ఆయన సహాయాన్ని అందించారు.
అవును.
వేరాజ్ ఇక్కడ సీఎం వెళ్ళి ఆంధ్రప్రదేశ్కి అందించారా? ఎందుకు అంటే ఆయనకి మనసుంది, ఆయన చేయరని కాదు.
ఉమ్.
ఈ నెంబర్ వల్ల ప్రజలు ఇబ్బంది పడతారు, సహాయ సహకారాలు చాలా తక్కువగా అందుతాయి, అభివృద్ధి అనేది కుంటుపడే దిశగా ఉంటుంది.
ఉమ్. అవును. ఉమ్.
అన్నపూర్ణ అని పిలువబడే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఇబ్బందికరమైన పరిస్థితుల్లోకి, దారిద్ర్యరేఖకు దిగువకి దిగిపోవడానికి, ఎటువంటి ఫ్యాక్టరీలు ఇండస్ట్రీలు లేకుండా పడిపోవడానికి, రియల్ ఎస్టేట్ పడిపోవడానికి అన్నిటికీ కారణం ఈ నెంబరే.
ఉమ్. ఓకే.
ఈ నెంబర్ని సరిచేయటం ద్వారా అద్భుతమైన ఫలితాలని సాధించవచ్చు.
ఉమ్. ఉమ్.
ఇది ఎవరన్నా పెద్దలు పూనుకొని చేయాలి.
అవును సార్.
నాకు దీన్ని సరిచేసే అనే పేరు ప్రఖ్యాతులు కూడా అవసరం లేదు,
ఉమ్.
అవసరం లేదు.
అవును సార్.
ఓకే, గవర్నమెంట్లో ఒక చిన్న గెజిట్తో ఇప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కడప స్పెల్లింగ్ ఆయనకు నచ్చలేదు.
ఉమ్. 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 ఉమ్.
అంతకుముందు కడప అనే ఊరు పేరు స్పెల్లింగు సియుడిడిఏ పిపిఏహెచ్ అని ఉండేది, అది ఆయనకు నచ్చలేదు.
ఉమ్.
ఒక్క జీవోతో ఈ రోజు నుంచి కడప స్పెల్లింగ్ని కేఏడిఏపిఏ కింద మార్చేయండి అని ఒక జీవో పాస్ చేసి ఒక సంతకం చేసి మార్చేశారు.
ఉమ్.
ఏ కారణం లేకుండా కడప స్పెల్లింగ్ని మార్చగలిగిన ముఖ్యమంత్రి స్థాయి అధికారం ఉన్న వ్యక్తి రాష్ట్రాభివృద్ధి కోసం ప్రజల సంక్షేమాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు ఎన్నో చేస్తున్నారు.
ఉమ్.
ఈ ఒక్క పని చేయండి, అద్భుతమైన అభివృద్ధి, అద్భుతమైన పాలన, అద్భుతమైన ప్రజలు, సిరి సంపదలు ఈ రాష్ట్రంలో వెల్లివిరుస్తాయి అని మనం తప్పకుండా చెప్పచ్చు. ఇలాంటి ప్రకృతి వైపరీత్యాలు ఇది సరిచేయకపోతే మటుకు ఇలా కంటిన్యూ అవుతూనే ఉంటాయి.
ఉమ్. ఆ.
విజయవాడకి ఎన్నిసార్లు వరదలు వచ్చినాయి, ఎన్నిసార్లు తుఫాన్లు వచ్చినాయి, ఎప్పుడు బంగాళాఖాతంలో వాయుగుండం పడినా కూడా ఫస్ట్ ఎఫెక్ట్ అయ్యేది కోస్తా తీరమే.
ఉమ్. అవును.
సో వాయుగుండం పడడము, ఎఫెక్ట్ అవ్వడం వేరు, కానీ ప్రజలు తీవ్రమైన ఇక్కట్లు పడడం వేరు.
అవును.
దీనికి మళ్ళీ నెగటివ్ రాజకీయాలు, నెగటివ్ మనుషులు ఇవన్నీ ఉండనే ఉంటాయి. ఏదేమైనప్పటికీ దీంట్లో కనుక బలమైన సంఖ్యాబలాన్ని మారిస్తే, ఒక్క అక్షరం ఆంధ్రప్రదేశ్లో జత చేస్తే ఆంధ్ర అన్న అద్భుతమైన సంఖ్య అవుతుంది, ఆంధ్రప్రదేశ్ అన్నా కూడా అద్భుతమైన సంఖ్యాబలంతో కూడుకుని బ్రహ్మాండమైన అభివృద్ధి సాధిస్తుంది అని ఘంటాపదంగా చెప్పచ్చు.
అలాగే గురుగారు, అసలు ఒక్క అక్షరం తేడాతోని అసలు ఎలాంటి ప్రళయాలు జరుగుతున్నాయనేది చాలా చక్కగా వివరించారు గురుగారు. ఇప్పటివరకు ఎవరు ఇది చెప్పలేదు. ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పేరులో కనుక చూసినట్టయితే ఒక్క చిన్న లెటర్ని చేర్చడం ద్వారా ఇది మారుతుంది అనేసి మీరు చాలా ధైర్యంగా
ఈ అరవై మూడో నెంబర్ని రావణాసురుడు లాంటి క్యారెక్టర్ ఉన్న నెంబర్గా చెప్పుకోవచ్చు.
అవును.
విధ్వంసం సృష్టించమే సృష్టించడమే ఆ నెంబర్ ధ్యేయం.
ఓకే.
ఈ పద్దెనిమిదో నెంబర్కి అదే ధ్యేయం.
ఓకే.
ఈ రెండు నెంబర్లు మారిపోతాయి. ఒక్క అక్షరం ఆంధ్రప్రదేశ్లో యాడ్ చేస్తే రెండు నెంబర్లు మారిపోయి ఈ రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం సస్యశ్యామలమై చక్కగా ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ఇద్దరు కూడా నిజమైన అన్నదమ్ముల్లాగా కలిసిమెలిసి విడివిడిగా ఉంటూనే కలిసిమెలిసి అభివృద్ధి సాధించి అభివృద్ధిలో పోటీ పడుతూ ఒకళ్ళని మించి ఒకళ్ళు అభివృద్ధి చెందుతారు అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు.
అలాగే గురుగారు, న్యూమరాలజీ న్యూమరాలజీలో ఇంత అది ఉంది, పట్టు ఉంది అనేసి కూడా చాలా చక్కగా వివరించారు గురువుగారు. ధన్యవాదాలు గురుగారు.
ఆయుష్మతి భవ.